బాగున్నాయి మీ ఇల్లులు, బాగున్నాయి మీ గెస్ట్ హౌస్. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది, నాకు ఇష్టమైన లొకేషన్ అనమాట. ఈరోజు బలి అయిపోయిన వ్యక్తి అనమాట నాకు. జోసఫ్ సార్కి చాలా thanks నిజంగా ఆనందం, ఎందుకంటే ఈ నెల నుంచి ఒక ఏడేళ్ళు తగ్గుతుంది నాకు బరువు. ఇక్కడ వచ్చాడు, మనకి ఎవరు లేకుండా కానీ బాంబతిని ఖచ్చితంగా తీసుకొస్తారనమాట. దీంతోనే కట్ చేస్తాం మేము, రేకులు కట్ చేసేది. కటింగ్ ఏమంటారు ఎవరికైనా, కటింగ్ ఫ్రీ. ఓకే అండి, మిషన్ అయితే ఇప్పడం జరిగింది, మొత్తం అయిపోయింది. ఇది అయితే సామాన్లు అయితే దించేసాం, చాలా మామూలుగా కాదు అసలు. హాయ్ అండి, మరి ఈ సామాన్లు అయితే మేము షిఫ్ట్ చేయడం జరుగుతుంది ఇవాళ. వేరే దుకాణం తీసుకెళ్తాం అనమాట. చాలా కష్టమైన పని అనమాట ఈ సామాన్లు మిషన్ గారు ఇప్పి అన్నీ చేయాలంటేనే చాలా ఇబ్బంది అనమాట. చాలా చాలా కష్టపడ్డాను వీటిని మార్చడానికి. దగ్గర హైదరాబాద్ వచ్చాక దగ్గర దగ్గర నాలుగు ప్లేసులు మార్చినాయి. ఇంట్లో సామాన్లు అయితే మోసేస్తాం కానీ ఈ మిషన్లు అన్నీ మోయాలంటే చాలా తల ప్రాణం తోకొచ్చేది, చాలా భయం నాకు ఇది చేయాలంటేని. కానీ తప్పడం లేదు, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే మరి మనకి ఓ సైట్ అయితే ఒక షెడ్ అయితే మరి అది ఎలా ఉందో చూడలేదు నేను కూడా, పెట్టుకోమన్నారు సారు. ఇవి అక్కడ పెట్టేస్తే నాకు నెలక నెలకే ఏడు వేలు హెల్ప్ అయినట్టే ఆ సార్ ద్వారా. ఎందుకంటే ఇప్పుడు రెంట్ కట్టేది ఏడు వేలు, నేను ఏడు వేలు నాకు మిగిలినట్టే. చాలా thanks sir నిజంగా హెల్ప్ చేసినందుకు. మరి ఈ సామాన్లు అన్నీ కూడా ఈరోజు షిఫ్ట్ చేస్తున్నాం, ఈరోజుతో లాస్ట్ డేట్ అనమాట మిషన్లు అన్నీ. చూడండి, వీడియో పెడతాను, ఫుల్ వీడియో, ఎలాగా ఇప్పుతున్నాం మిషను, ఎలా పట్టుకెళ్తున్నాం అనేది. Please watch. మరి మిషన్ అయితే ఎప్పుడో స్టార్ట్ అవుతుందన్నమాట. మా బామ్మది కూడా వచ్చాడు. అవసరానికి ఎవరు లేకుండా కానీ బామ్మదిని ఖచ్చితంగా తీసుకొస్తారనమాట. ఎందుకంటే భయం, మళ్ళీ మా అక్కనే అంటాడేమో రాపోతేనే అనే భయంతో వస్తారు. ఒక స్వేచ్ఛ ఉంటుంది, ధైర్యంగా అడగగలం. ఇప్పుడు ఎవరినైనా సరే బతిమాల బతిమాలుకోవాలన్నమాట. బామ్మ బామ్మది ఏంటంటే బతిమాలకోలేదు, రారా అంటే రావాల్సిందే. మా వాళ్ళు ఒకరితో ఈ పని కాదనమాట, మొయ్యాలంటే నలుగురు ఐదుగురు ఉండాలి. ఇంకా అందుకనే దేనికి అది తిప్పేస్తే కొంచెం సింపుల్గా ఉంటుంది. తర్వాతేమో ఇది లేదా ఇక్కడ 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 నాలుగో, ఇప్పుడు నాలుగోసారి ఇది నాలుగు సార్లు మార్చాను. మా వాళ్ళు తలపోటు కాదు, మా వాళ్ళు ఇంటి సామాన్లే మనం మోసుకోలేమండి అసలు. అలాంటిది మిషన్లన్నీ పెట్టాలంటే మామూలు విషయం కాదు అది. అసలు కొరత వచ్చింది. రా నొట్లు తీసి నొట్లు తీసి దాంట్లో పెట్టి. ఇది ఒకటే మోయలేము ఇద్దరం.
ఇంకెత్తకలం ఎలా తీసి ఎలా కట్టాలి, రోజు సరిపోతుంది. పట్టుకోయా. సంక్రాంతి వెళ్ళాక ఒక వీడియో పెడతానండి, మా కబోర్డ్స్ ఎలా చేస్తాం, వర్క్ ఎలా ఉంటది. ఐరన్ కబోర్డ్స్ అంటే చెదగ చెదగట్ట పట్టదనమాట, లైఫ్ గ్యారంటీ అలాంటి వర్క్ మంది. దానికి సంబంధించి వీడియో పెడతాను. ఒకవేళ ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళు కావాలి కనుక మళ్ళీ స్టార్ట్ చేద్దాం వర్క్. ఇవి చాలా జాగ్రత్త తీయలేని కత్తి ఉంటుంది అనమాట.
పట్టుకో ఎలాగా
అది ఏ మాత్రం తేడా ఉన్నా చెయ్యి మొత్తం ఏళ్ళు మొత్తం నాలుగు పోతాయి అనమాట, అంత డేంజర్ అది.
ఇలా ఇలా వాళ్ళు బయటికి ఇక
చాలా చాలా భయం నాకు అవన్నీ తీయాలంటే.
అలా పెట్టి అలా వదిలే, అలా వదిలే ఉంటుందా?
నాకు అలవాటు కాబట్టి కొంచెం తీసేస్తాను.
రాయి ఎదరలాగెట్టుకో, లేపి రాయి ఎదరగెట్టు.
నాకు మా బామ్మది గురించి భయం వేసింది. ముందు బిగించేసాం కొద్దిగా దేనికి దాన్ని. ఫ్రెండ్స్ ఇలా రాసుకుంటే తెల్ల సలార్ సినిమాలో, కేజీఎఫ్ సినిమాలో యాష్లో తయారవుతుంది అనమాట బొగ్గు. అలా రాసుకో. ఓకే అండి, మిషన్ అయితే ఇప్పడం జరిగింది, మొత్తం అయిపోయింది. ఇంక దేని దానికి వచ్చేస్తాను అనమాట. పెట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది. సింపుల్గా అంటే ఏం చిన్న బరువు ఉండదు ఒకటి కూడా. ఈ రాడ్ తిప్పుకునే రాడ్డే దగ్గర దగ్గర ముప్పై కేజీలు నలభై కేజీలు ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఆటో పిలుచుకుని ఎక్కేసుకుందాం, ఎక్కి చేసుకుంటే అయిపోద్ది. ఓకే, అదే పక్కల ఇప్పితే ఇది ఇప్పించి రాడ్లు వచ్చి
ఇంకా లోడ్ చేస్తే బాగుంటుంది.
మిషన్లు ఇప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మోయడం ఒక పెద్ద పని అన్నమాట. మా బామ్మది కూడా తప్పలేదండి పాపం, ఇంకా పిలిచాను కానీ పాపం ఖాళీ లేక రాలేదండి ఎవరు కూడా. లాస్ట్లో మా రాజు వచ్చాడు, కొంచెం సాయం చేశాడు మా పాస్టర్ అబ్బాయి. చాలా బరువు ఉంటాయండి అసలు, చాలా కష్టమైన పని అనమాట ఇది. ఇద్దరు కలదు కానీ దేవుడి దేవాళ్ళు ఇద్దరు ఇద్దరు పెట్టేసాం. ఇప్పుడు ఆటో అతను కూడా కొంచెం సాయం చేశాడు. ఆ ఆటో అతను కూడా కొంచెం హ్యాండ్ బాగోదంటండి పాపం, అయినా సరే కొంచెం చేసాడు అనమాట త్వరలో పెద్ద పెద్ద వాటికి. ఇది ఏ పార్ట్ ఆ పార్ట్ ఇప్పేసినా కానీ ఖచ్చితంగా ఒక్కొక్క ఐటెం కూడా కనీసం నలభై నుంచి యాభై కిలోలు ఉంటుందండి ఒక్కొక్క ఐటెం. యాభై కిలోల పైన ఉంటుంది అయితే. చాలా వెయిట్ వెయిట్ అనమాట. నిజంగా నాకన్నా నలుగురు ముగ్గురు ఉంటే కానీ పని అవ్వదు. అలాంటిది మా బామ్మది గడు పాపం చాలా చాలా ఇబ్బంది పడ్డాడు అనిపించింది నాకు, కానీ సాయం చేసాడు పాపం. ఈ రోజుల్లో కుర్రోళ్ళు ఎలా ఉన్నారంటే చాలా బలహీనంగా ఉన్నారన్నమాట. ఇంకో నేను తెస్తున్నాం కదండి, ఇది అయితే ఎంతగా ఉంది, అది ఒక్కటే చిన్న రాడ్, అది కనబడదు అసలు. అది ఒక్కటే దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై కిలోలు ఉంటుంది అది. అంత బరువు అది కనబడవు అసలు.
కష్టమే. ఇప్పుడు నేను పెట్టేది తిప్పుకునే అనమాట ఉంటుంది, మర్ర ఉంటుంది. ఆ మర్ర ఏమాత్రం చిన్నది డ్యామేజ్ అయినా కానీ మొత్తం తిరగదనమాట. చాలా జాగ్రత్తగా ఉంటుంది. క్లాత్ మొత్తం కట్టాను నేను. అది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మిషన్కి. ఏముందిరా నా సంగతి వేసుకుంది. చూద్దాం. తిరగబడి చేస్తా. ఇక్కడ తిరగబడి చూసా కత్తిరి దీంతోనే కట్ చేస్తాం. రేగులు కట్ చేసేది. కటింగ్ ఏమంటారు ఎవరికన్నా? Cutting free. పైన ఎడతావా? ఓ చేస్తా. నొట్లు ఉంటాయి ఎందుకని. అమ్మ
చెట్టు పోతుంది.
కొత్తగా ఉండాలరా సంక్రాంతికి.
సంక్రాంతి స్పెషల్.
ఫ్రెండ్స్ మా బామ్మది షర్ట్ ఖరాబ్ అయిపోయిందంట. అది పైకి ఎక్కిచ్చేద్దాం, అది అలా చేద్దామా? వదిలే అదే చెప్తానా.
మీ ఇంటి పక్కన మధ్య.
అంతే కొంచెం మోసం ఎక్కించామంటే లోపల కూర్చుందాం. అని ఒకటి ఒకటి ఎక్కించాము సరిపోతుంది. ఇక్కడ అటు అటు అటు.
అది
అయిపోయింది.
యాడికి?
Thanks అన్న. అలాగే ఇది లేపేసి అలా గిండేద్దాం. పర్లేదు పర్లేదు, లైవ్ వెళ్తుంది అక్కడ.
ఇప్పుడు తాగాము.
ఫ్రెండ్స్ ఎలా అయితేనా సాధించాం, ఎక్కించాం. మరి అక్కడ దింపే అక్కడ దింపేసాక అది కూడా వీడియో పెడతాను.
తాడన్న కడదాం.
మామూలుగా ఉండదు అనమాట మా మాతోటి. ఇంకో దన్నం. కానీ ఏంటంటే మన పని నేర్పినాయి కాబట్టి తప్పుతలేదు, ఎంత కష్టం ఉన్నా కానీ అలాగా ముందుకు సాగుతూ ఉన్నాను అనమాట. ఓకే
ఓకే, కొంచెం ఎదరికెళ్ళి వెళ్ళాం రమ్మన్నాను.
అన్న ముందర తీసుకోనా.
ఇవి మా ఛానల్ చూసే సారు ఇది పెట్టుకోని బాబు అన్నారు. అప్పుడు దాకా మా కష్టాలు తెలియదు సార్. అన్న ఒక చిన్న చిన్న సాయం చేయండి అన్న. ఒక చెయ్యి అంటే కొంచెం బరువులు ఎక్కువ ఉంటాయి దాని గురించి.
ఈ మూడు బరువు ఉంటాయి, మిగతా మేము పెట్టేసుకో.
ఇది దింపేద్దాం ముందు.
ఇది
ఓయ్. ఆకు.
పైకి వెళ్ళాలా?
ఉమ్.
పాపం ఈరోజు బలి అయిపోయిన వ్యక్తి అనమాట నాకు. ఈసారి బాబా సామాన్లు ఉన్నప్పుడు చెప్పు, ఎక్కడికైనా పోతానంటాడు ఈసారి.
సాహసాలు.
బామ్మదిగా తప్పుతుంది ఎవరికైనా తప్పుతుంది కానీ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో నెక్స్ట్
సర్లే ఇక్కడ దాకా వచ్చింది కదా, చూద్దాం ఎక్కడికి వెళ్తాయని.
సిటీ హాట్స్పాట్కి వచ్చేసాం.
కానీ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది, నాకు ఇష్టమైన లొకేషన్ ఉంటుంది. శుభ్రంగా ఈ ఫామ్ హౌస్ అయిపోయాక ఇక్కడికి వచ్చేద్దాం.
ప్రశాంతంగా ఉండదు.
Thanks అన్న, మిమ్మల్ని కూడా యూట్యూబ్లో పెడతాం.
Okay okay.
మీది ఏ ఊరన్నా?
మాది గుంటూరు దగ్గర రేపల్లె.
ఓకే ఓకే, బాగున్నాయి మీ ఇల్లులు, బాగున్నాయి మీ గెస్ట్ హౌస్లు. ఓ సూపర్. ఓకే చాలా thanks అన్న. ఇప్పుడు సార్ కట్టి ఒకసారి చూపిస్తాను, మా సారు కన్స్ట్రక్షన్ అనమాట. వేరా అక్కడికి వెళ్ళి వీడియో తీసి వస్తా. అమ్మా ఇప్పుడైతే సామాన్లు అయితే దించేసాం, చాలా మామూలుగా కాదు అసలు, బీభత్సం అనమాట. అవి మనోళ్ళు అల్లిపోయారు ఎంత బరువు ఉన్నాయటని. అదేండి మరి ఇలాంటివి నేను మనకున్న ఇబ్బందులు మన ఊర్లో ఉన్నప్పుడు నాలుగైదు షాపులు మార్చాను, అంటే ఏదైనా చేద్దాం చేద్దాం అన్నట్టుగా. బాగుంది లొకేషన్ అయితే సూపర్ ఉంది, అంతా స్టేడియంలు గట్రా ఉన్నాయి మొత్తం అంతానే. దీనివల్ల మనకు వచ్చిన లాభం ఏంటంటే ప్రజెంట్ మన షాప్ తీసుకున్నా కానీ అక్కడ లేదు వర్క్ లేదు, చేయడం లేదు, ఆ ఉత్తినే రెంట్ కట్టవలసి వస్తుంది. ఒకవేళ ఆర్డర్ వచ్చినా నెలకు ఒకటి చేస్తున్నాను, వచ్చి లాభం రెంట్లో పోతుంది అనమాట. అందుకని ఏం చేశానంటే ఇంకా ఇలాంటిది దొరికితే బాగుండు, లేకపోతే ఊరన్నా పంపించేద్దామా అనుకున్నాను. లక్కీగా అయితే దొరికింది. జోసెఫ్ సార్కి చాలా thanks నిజంగా. నెలకి జోసెఫ్ సార్ వల్ల ఏడు వేలు ఆదాయం నాకు, నిజం ఏడు వేలు. ఇది మొత్తం స్విమ్మింగ్ పూల్ గిమ్మింగ్ పూల్ మొత్తం అన్నీ ఇందులోనంట, సూపర్ ఉంటుంది ఇంకా. స్టార్టింగ్ సార్ వాచ్మెన్ కావాలి సుబ్బు నాకు ఇక్కడికి అన్నారు. అప్పుడు వచ్చినప్పుడు ఏమి లేవన్నమాట, కొంచెం వాళ్ళు చేయడానికి ఇష్టపడలేదు. మొత్తం స్విమ్మింగ్ పూల్ అంటండి ఇది, స్విమ్మింగ్ పూలు మొత్తం ఎటు జెడ్ అన్నీ డూప్లెక్స్. చాలా బాగుంది లొకేషన్ అయితే. మనకైతే ఒక చిన్నదే షెడ్ కింద ఇచ్చారు. చాలా చాలా thanks నిజంగా, చాలా ఆనందంగా ఉంది. ఆనందం ఎందుకంటే ఈ నెల నుంచి ఒక ఏడేళ్ళు తగ్గుతుంది నాకు బరువు. ఓకే సరే అండి, మరి వీడియో తీసాను ఎలా కష్టపడ్డాను అనేది. చాలా మామూలు మాటలు కాదు, అంటే మాటలో చెప్పలేను కానీ పాపం మా బామ్మది గురించి చాలా ఇబ్బంది పెట్టాను, వాడు ఒక్కడే తగిలేడు ఇవాళ నాకు. నాకైతే తప్పదు ఇంకా.
మరి వీడియో కష్టం కష్టం కోసం చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ ఎవరైనా చూడకపోతే కనుక వీడియోస్ చూడండి. మా మా వీడియోస్ అన్నీ రియల్ కంటెంట్, ఇదంతా రియల్గా అనమాట అండి. ఎంత కష్టపడ్డాను, ఇప్పుడు ఎలా వస్తుంది, ఒక యూట్యూబ్ వల్ల ఒక చిన్న ఓదార్పు ఏమంటారు ప్లాట్ఫామ్ అయితే పడు పడుతుంది. ఇంకా వెళ్ళాలి ముందుకి, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. Please like and subscribe and share కూడా చేయండి కుదిరితే, మీరు చేసే పెద్ద సహాయం. అలాగే మా రూమ్, మా ఇల్లు వీడియో ఒకటాన్ని చాలా బాగా సపోర్ట్ చేశారనమాట ఫస్ట్ నుంచి కూడా. ఇంకా ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా చేస్తున్నానా నేను, అవన్నీ కామెంట్లో పెట్టండి. ఖచ్చితంగా నేను చేంజ్ అవుతాను, చేంజ్ చేసుకుంటాను. మరి ఎంతకన్నా నాకు వీడియోలు ఏం చేయాలో కూడా తెలుస్తలేదు. చాలా బరువు అండి వెయిట్ అయితే, టన్నులు టన్నులు బరువులు అయ్యి. ఆవేశం కూడా తగ్గలేదు ఇంకా నాకు. మా వీరగాడు, మా బామ్మది గడు పాపం తప్పదు కదండి ఎంతైనా కానీ. సరే అండి మరి, thank you so much so much అందరికి కూడా. Bye bye bye.